హాయ్ అండి, మనం ఎప్పుడైనా సరే ఎక్కువగా కొన్ని మామిడి పళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు కొన్ని కాయలు బాగా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలాగే కొన్ని కాయలు తెచ్చే దారిలో నలిగిపోతూ ఉంటాయి కదా. అలాంటివన్నీ గ్రేడ్ చేసేసి మనం ఇలాగ తొక్కలు తీసేసి గుజ్జులాగా చేసేసుకొని దాన్ని ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం షుగర్ కలిపేసుకొని, మీకు నచ్చితే కనుక మిల్క్ షేక్ లాగా చేసుకోవడానికి మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే లస్సీలాగా చేసుకునే వాళ్ళు కాస్త గడ్డ పెరుగు తీసుకొని ఆ మిక్సీలో వేసేసి బ్లెండ్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఏ రకంగా ఇష్టమైన వాళ్ళు ఆ రకంగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ జస్ట్ వాటర్ వేసి, కూలింగ్ వాటర్ వేసి జ్యూస్ లాగా చేశాను అనమాట. ఇవి కాస్త పుల్లగా ఉండడం వల్ల నేను షుగర్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. నలిగిపోయిన కాయల్ని తినడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా జ్యూస్ లాగా చేసిస్తే బ్రహ్మాండంగా తాగేస్తారన్నమాట. మీరు కూడా.